నమస్తే, welcome to 3TTV news.
అటువంటి ఊరుకొండపేటలో జరిగినటువంటి పరిణామం చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి అక్కడ దేవాలయ కమిటీ కానీ ప్రభుత్వం కానీ నిందితులను అరెస్ట్ చేసింది ప్రభుత్వం, అందుకు ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు. మరియు ఈ కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇది ఏదైతే ఉందో మరి వాళ్ళు రిమాండ్కు పంపించినట్టుగానే రేపు కేసులు కోర్టులో కూడా నెగ్గే విధంగా ప్రభుత్వం పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకున్నారని నేను డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా మళ్ళీ ఏదైతే ఉందో అక్కడ దేవాలయ కమిటీ పూర్తి స్థాయిలో అన్ని సౌకర్యాలు, మౌలిక వసతులు కల్పించాలని నేను డిమాండ్ చేస్తున్నా.
సమాజ్ నియోజకవర్గ కన్వీనర్ నేను. ఈ మన urkondapeta దగ్గర జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. ఈ దేవాలయాలకు వెళ్ళినటువంటి స్త్రీల మీద ఇట్లాంటి కార్యక్రమం జరగడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా పోలీస్ విభాగము గట్టి నిఘా, అన్ని టెంపుల్ దగ్గర కూడా గట్టి నిఘా విభాగాన్ని ఏర్పాటు చేసి ఇట్లాంటి ఘటనలు పునరావృతం కాకుండా మంచి చర్యలు తీసుకొని ఇట్లాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని నా యొక్క డిమాండ్.
రైటా? మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. నిన్న మొన్న గత వారం రోజుల క్రితం మిడ్జిల్ మండలం urkondapeta ప్రసిద్ధ ఆంజనేయ స్వామి దేవాలయ పరిసరాల్లో ఒక మహిళపై అత్యాచార ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. దీన్ని మొదటగా బీసీ సంఘాలు, బీసీ సమాజ్ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకొరకంటే పవిత్రమైన స్థలాలలో ఈరోజు భక్తి పారవశ్యపతంతో ఈరోజు మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మహిళలు కుటుంబ సమేతంగా కొద్ది మంది పరిస్థితులు అనుకూలించక మహిళలు వెళ్ళే సందర్భాలు చాలా ఉంటాయి. ఈ మహబూబ్నగర్ జిల్లాలో పవిత్రమైన పుణ్యక్షేత్రాలు చాలా ఉన్నాయి. అటువంటి పుణ్యక్షేత్రాల దగ్గర ఈ urkondapeta జరిగిన ఘటన మళ్ళీ పునరావృతం కాకూడదు అనేదే బీసీ సమాజ ప్రధాన ఉద్దేశం. ఎందుకొరకంటే బీసీఎస్సీ మైనార్టీస్ అంటే మేము ఏ పక్షాన ఈరోజు ఒక మహిళకు జరిగిన అవమానాన్ని ఈరోజు మేము సంఘాల ద్వారా ఖండిస్తున్నాం. ఎందుకొరకంటే సీఎం రేవంత్ రెడ్డి గారి సొంత జిల్లా ఈ మహబూబ్నగర్ జిల్లా కాబట్టి ఇటువంటి జిల్లాలలో ఇటువంటి సంఘటనలు జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా ఒక రకమైన ఇమేజ్ పోగొట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకునైనా ఇక్కడ నుంచి భవిష్యత్తులో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రధాన టెంపుల్స్ దగ్గర ఆ టెంపుల్ ఆలయ కమిటీ ద్వారా కానీ, తర్వాత అక్కడ సరౌండింగ్లో ఉండే పోలీస్ స్టేషన్లు కానీ, అధికారులు కానీ ఇటువంటి సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. మరొక విధంగా ఏదైతే ఈ నిందితులను గుర్తించి రిమాండ్ చేశారు కాబట్టి వాళ్ళకు కఠినంగా శిక్షించాలనేది ప్రధానంగా కోరుకుంటున్నాం. ఎందుకొరకంటే ఇటువంటి సంఘటనలు చూసి ఇంకో వాళ్ళు మళ్ళీ భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు మేము చేయకూడదు అనే ఉద్దేశంగా పోలీసులు ఆ విధంగా వాళ్లకు తగిన విధంగా గుణపాఠం చెప్పాలని, వాళ్ళని మానసికంగా ఇటువంటి సంఘటనలకు దూరంగా ఉండే విధంగా అధికారులు కానీ పోలీసులు కానీ చర్యలు తీసుకోవాలని బీసీ సమాజం ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు అంబాదాస్, నేను సామాజిక ఉద్యమ కార్యకర్తను. ఈరోజు ఈ మీడియా సమావేశానికి హాజరైనటువంటి మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈ urkondapetaలో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో ఇది చాలా బాధాకరమైనటువంటిది. సమాజం మొత్తం కూడా ఖండించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ సంఘటన దేవాలయాల పరిసరాల్లో జరగడం శోచనీయం. ఓ భక్తి భావంతో అక్కడికి వచ్చినటువంటి మహిళల పైన ఇట్లాంటి చర్య జరగడం అనేటటువంటిది, దాడి జరగడం అనేటటువంటిది శోచనీయం. నిందితుల్ని వెంటనే అరెస్ట్ చేసి జైలుకు పంపించడం ఒక మంచి పరిణామమే అయినా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము మరింత చొరవ తీసుకొని ఇట్లాంటి సంఘటనలు జరగకుండా ఉండేందుకు తమ కార్యక్రమాన్ని ఉధృతం చేయాల్సినటువంటి స్థితి ఉంది. రాష్ట్రంలో, జిల్లాలో ఎక్కడ చూసినప్పటికీ గంజాయి, గుట్కా లాంటివి లేదా బ్రౌన్ షుగర్ లాంటివి, మత్తు పానీయాలు ఇవన్నీ చాలా విచ్చలవిడిగా సామాన్యమైనటువంటి ప్రజలకు, యువతకు అందుబాటులోకి రావడం వల్ల ఈ సంఘటనలు జరుగుతూ ఉన్నాయని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. వీటితో పాటు మద్యం కూడా చాలా విపరీతంగా అందుబాటులోకి రావడము శోచనీయమైనటువంటి విషయము. రాష్ట్ర ప్రభుత్వము ప్రత్యేకమైనటువంటి టీమ్స్ పెట్టి చర్యలు తీసుకుంటున్నామని చెప్పి బాహాటంగా ప్రకటిస్తూ ఉంది. ఆ చర్యల్ని మరింత ఉధృతం చేసి మహిళలకు రక్షణ కల్పించాల్సిన కార్యక్రమాన్ని పకడ్బందీగా తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నమస్కారాలు. నా పేరు నడుముటి శ్రీనివాస్, రజక సంఘం జాతీయ కన్వీనర్ బాధ్యత నిర్వహిస్తున్నా. ఈ గత వారం రోజుల కిందగా జడ్చర్ల urkondapetaలో ఒక మానవీయ ఘటన జరిగింది. దానికి యంత్రాంగం స్పందించి దోషులను అయితే అరెస్ట్ చేయడం జరిగింది. కానీ అక్కడ ఉన్నటువంటి దేవాలయ పరిస్థితి ఏంటంటే ప్రతి శనివారం కూడా అనేక మంది భక్తులు వెళ్ళి రాత్రిపూట జాగరణ చేస్తారు. అక్కడ అటు ఎక్కడెక్కడ ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి వాళ్ళకి రక్షణ లేకుండా పోయిందని ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే అక్కడ ఒక ఆలయ కమిటీ ఉంది, ఆలయ కమిటీకి చైర్మన్ ఉన్నాడు, తర్వాత సభ్యులు ఉన్నారు. అదే కాకుండా ఎమ్మెల్యే గారు ముందు స్పందించిండు. రాజకీయం కాదు మాట్లాడాల్సింది, మనం ఎవడు తప్పు చేసినా శిక్ష విధించాల్సిందని భావంతో మనం మాట్లాడాలి ముందు దానికి. ఎందుకంటే ఒక తల్లిని, ఒక అమ్మాయిని, చెల్లెలు మానవీయ కోణం మర్చిపోయేంత రాక్షసిక ప్రవృత్తి వాళ్ళకు బహిరంగ ఉరిదీయాలి ముందు వాళ్ళని. ఆ పని చేయకుండా ఇంట్లో కూర్చోబెట్టి నా చుట్టమో నా భావన నా బామ్మర్దం చెప్పడం కాదు ఇది. ఎందుకంటే హిందూ సమాజంలో ఉన్నటువంటి చేటు దుర్మార్గులు సమాజాన్ని చేయడం చెప్తా ఉన్నాం. ఎక్కడ కూడా దేవాలయాలకు పరిరక్షణ లేకుండా పోయింది, దేవాలయ ఆస్తులకు పరిరక్షణ లేకుండా పోయింది. తర్వాత దేవాలయ కమిటీలు ఎవరైతే ఉంటారో ఈ కమిటీని కేవలం దేవాలయం వచ్చే డబ్బును ఆస్వాదించడానికి పనిచేస్తాం, లేకపోతే దేవాలయం పనిచేస్తాం ఒకసారి అర్థం కావట్లేదు. అందుకనే దేవాలయ కమిటీ సభ్యులను కోరుతా ఉన్నాము, పూర్తిగా ఉన్నటువంటి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ప్రతి శనివారం కూడా సుమారు ఒక 1000 మంది ఉంటారు అక్కడ యావరేజ్గా.
అంతమందికి రక్షణ కల్పించే బాధ్యత పోలీస్ యంత్రాంగం తీసుకోకుండా కేవలం కాలయాపన లెక్కించుకుంటూ ఎప్పుడు జరిగింది ఘటన దానికోసం మేము పోతామని చెప్పడం కరెక్ట్ కాదు ఇది. అందుకని ఇక్కడ నుంచైనా పూర్తి నిఘా పెట్టి ప్రతి శనివారం నాడు ఆదివారం నాడు కష్టంగా సభ్యులు ఉంటారు కాబట్టి జనాలు ఎక్కువ ఇంచుమించు పాలమూరు ఉమ్మడి జిల్లాకి చాలా ప్రాంతాల దగ్గర రావడం జరుగుతుంది కాబట్టి వాళ్ళకి రక్షణ కల్పించే బాధ్యత పోలీస్ యంత్రాంగాన్ని, అదేవిధంగా ఆలయ కమిటీని, ఇక స్థానిక ఎమ్మెల్యే గారు పూర్తి చొరవ తీసుకొని అక్కడ ఏదైతే మౌలిక సదుపాయాలు లేవో ఆ సదుపాయాలు సమకూర్చి తెల్లవారు నిఘా పెట్టే విధంగా చర్యలు తీసుకోవాలని బీసీ సంఘాలుగా అదే విధంగా ధార్మిక సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. మీరు ఇక్కడ కూడా దేవాలయం అదేవిధంగా మన హిందూ అమ్మాయి కాకుండా వేరే అమ్మాయి అయితే పరిస్థితి వేరేగా ఉండేది. అసలు హిందువులు నిద్రావస్థితిలో ఉంటారు కాబట్టి ఎవరు దాడులు చేసినా మనకెందుకులే మనవాడేం కాదులే అని మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదు. ఎవరు తప్పు చేసినా తప్పును ఖండించాల్సిందే. సమాజంలో మనం ఉన్నటువంటి నైతిక విలువలు మర్చిపోయి మానవీయ కోణం మర్చిపోయి రాక్షసుల పరిస్థితి వాళ్ళకు రాక్షకనే బహిరంగంగా ఉరితీస్తే కానీ సమాజం నిద్రపోదని, అటువంటి శిక్షలు పడాలని ఒకసారి జరిగింది గతంలో, మళ్ళీ ఒకసారి అటువంటి శిక్షలు పునరావృతం అయితే తప్ప ఈ సమాజం భయపడదని ఈ ప్రభుత్వం కూడా పూర్తిస్థాయిలో, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు సొంత జిల్లా, మరి వారు ఎలాంటి యాక్షన్ తీసుకుని మాకు ఇప్పుడు అర్థం కాలే కానీ కేవలం అరెస్ట్ చేయండి, జైలు అరెస్ట్ చేస్తారు, జైలు వేసేంత పరిస్థితి ఏంది? అటువంటి వాళ్ళు ప్రజలకు అప్పచెప్పాలి. ప్రజా సంఘాల మధ్య ప్రజా శిక్షలో సార్ వాళ్ళకి కానీ ఒకసారి శిక్ష అయితే తప్ప ఇటువంటి మానవీయ కోణాలు మళ్ళీ కావని చెప్పి ఎవరైతే ఆ మహిళ ఉందో ఆ మహిళకు ప్రభుత్వం కూడా ఆదుకొని అన్ని విధాలా సహకరించాలని, అదేవిధంగా ఇటువంటి మళ్ళొక్కసారి కాకుండా ఈ యంత్రాంగం దేవాలయ కమిటీ, అదే స్థానిక ఎమ్మెల్యే గారు అందరూ కూడా పోలీసు యంత్రాంగం కూడా పూర్తిసారి చర్యలు తీసుకొని డిమాండ్ చేస్తా ఉన్నాం.